అందరికీ హాయ్ అండి, welcome to Uma Sarees center. ఇవాళ వీడియో అయితే మంచి జ్యువెలరీ కలెక్షన్కి సంబంధించినటువంటి వీడియో అండి. నేను ఎన్ఎస్ కలెక్షన్ నుంచి అయితే జ్యువెలరీ తెప్పించేసుకున్నానండి. చాలా బాగుందండి జ్యువెలరీ అయితే, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేనంత క్వాలిటీలో వచ్చేసింది. చాలా చాలా సూపర్ డూపర్గా ఉందండి. చూసారా ఎంత బాగుందో లాకెట్ చూసారా అండి ఎంత బాగుందో. లక్ష్మీ అమ్మవారితోటి ఫినిషింగ్ భలే ఉందండి. అసలు అసలు ఎలా ఉందంటే అమ్మవారు అలా వచ్చి కూర్చున్నట్లు ఉందండి, ఎంత బాగుంది చూసారా. మొత్తం ఇలాగ పర్ల్స్ డిజైన్ ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో అయితే వచ్చేసిందండి. ఈ మొత్తం కూడా బీడ్స్ అనేవి చాలా మంచిగా ఉన్నాయి. మీరు ఎన్ని రోజులు యూజ్ చేసుకున్నా కూడా అసలు ఖరాబ్ అవ్వదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకేనా, ఎన్ఎస్ కలెక్షన్ అండి. ఛానల్ నేమ్ వచ్చేసి ఎన్ఎస్ కలెక్షన్. తనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే తన ఇన్స్టా పేజ్ కూడా ఉంది. వాట్సాప్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. Insta page link, WhatsApp group link, YouTube link మొత్తం కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మేడంతో కాంటాక్ట్ అయ్యి మీకు ఏ టైప్ ఆఫ్ జ్యువెలరీ కావాలన్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, ఫాస్ట్ డెలివరీ కూడా ఉంటుంది. ఓకేనా, మీకు ఫాస్ట్ డెలివరీ కావాలన్నా కూడా తను ప్రొవైడ్ చేస్తారు. చాలా సూపర్గా ఉంది. బ్లాక్ బీడ్స్ చూడండి చాలా బాగుంది. బ్లాక్ మెటల్లో తెప్పించుకున్నానండి. కింద మొత్తం మీకు క్రిస్టల్స్ చూసారా, చాలా నీట్గా ఉన్నాయి. Two layers of black beads అండి. డ్రెస్సెస్ పైకి కానివ్వండి, సింపుల్గా వేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా, మేడం ఛానల్ కూడా చాలా బాగా రన్ చేయాలని, మంచిగా రన్ అవ్వాలనేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి. నన్ను ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో తనని కూడా అలానే సపోర్ట్ చేసేసి తన ఛానల్ కూడా మంచిగా రన్ అవ్వాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. అందరూ అందరినీ సపోర్ట్ చేయాలి. ఓకేనా, చాలా బాగున్నాయండి జ్యువెలరీ అయితే ఎక్సలెంట్. చూసారా, నెక్ పీస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మొత్తం లక్ష్మీ అమ్మవారితోటి సూపర్ డూపర్గా ఉంది. ఇది నక్షి ఫినిషింగ్ వస్తుంది కదండి, ఆ టైప్లో ఉంది. చూసారా, లాకెట్ కూడా చాలా బాగుందండి. నక్షి ఫినిషింగ్ వస్తుంది కదా, అదే విధంగా ఉంది. సూపర్ డూపర్గా సింపుల్గా ఉంది. విత్ ఇయర్ రింగ్స్ తోటి అయితే వచ్చేసిందండి. ఇయర్ టాప్స్ కూడా మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అకేషనల్గా అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా ఉంటుందండి, చాలా సూపర్ అసలు. నెక్స్ట్ వచ్చేసి పర్ల్స్ మాల అండి. బా వావ్ సూపర్గా ఉందండి, నాకు భలే నచ్చేసింది ఇది. సింపుల్గా సూపర్గా ఉంది. విత్ పంకిన్స్ బీడ్స్ చూసారా అండి, చాలా బాగున్నాయి, నీట్ ఫినిషింగ్. ఈ బాల్స్ కానివ్వండి, పంకిన్ బాల్స్ కానివ్వండి, పర్ల్స్ కానివ్వండి, చాలా బాగుంది. విత్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉన్నటువంటి చైన్ చాలా సూపర్గా ఉంది. ఓకేనా, మంచి డ్రెస్సెస్ పైకి కానివ్వండి, శారీస్ పైకి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ టాప్స్ అండి సూపర్గా ఉన్నాయండి. బుట్టాస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. రియల్ గోల్డ్ ఎలా అయితే ఉంటుందో ఎగ్జాక్ట్గా అలానే ఉన్నాయండి. క్రిస్టల్స్ కూడా చూసారు, చాలా క్వాలిటీగా ఉన్నాయి. మొత్తం ఇలాగ పికాక్ మోడల్ అయితే వచ్చేసిందండి టాపు. కింద మొత్తం మీకు పుట్ట అయితే సూపర్ ఫినిషింగ్ అండి. కట్టింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా సూపర్గా ఉందండి, చాలా సూపర్.
చూసారా అండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. ఓకేనా? ఈ కలెక్షన్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చేసిందండి. మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే వచ్చేసాయి. కాబట్టి మేడం యొక్క ఛానల్ని అందరూ కూడా సపోర్ట్ చేయండి. తను వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా వీడియో కూడా ఫాలో అవ్వండి. అండ్ మీకు నచ్చిన కలెక్షన్ని మేడంకి మేడంకి వాట్సాప్లో మెసేజ్ చేసేసి మీకు ఏ కలెక్షన్ కావాలన్నా జ్యువెలరీలో మీకు ఒకవేళ ఆర్డర్ కా ఆర్డర్ పెట్టేసుకొని తెప్పించుకోవాలి అని అనుకుంటే కూడా మీకు ఆ విధమైనటువంటి ఆ విధమైనటువంటి జ్యువెలరీ కలెక్షన్ కూడా మేడం తెప్పించి మీకు ప్రొవైడ్ చేస్తారు. ఏ టైప్ ఆఫ్ జ్యువెలరీ కావాలన్నా కూడా తను మీకు ప్రొవైడ్ చేస్తారండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు అయితే ఎక్సలెంట్గా నాకైతే చాలా బాగా నచ్చాయి. సెట్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లు. ఓకేనా? తన వాట్సాప్ నంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందరూ కూడా తనతో అప్రోచ్ అయ్యి మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? అందరూ కూడా తన ఛానల్ని కూడా నన్ను ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో తనని కూడా అలానే సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching.